హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేను నా వీడియో లేటుగా పెడుతున్నాను. శుక్రవారం చేసుకున్నాను అనమాట, శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం. ఇంక పొద్దున్నే లేచి ఇంకా స్నానం చేసి ఇల్లు అది తుడుచుకొని ఊడ్చుకొని, అదే ఊడ్చుకొని తుడుచుకొని ఇంకా బయట వాకిళ్ళు కూడా కడుక్కున్నాను ఫ్రెండ్స్. గడప కూడా కడిగేసి ముగ్గు పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. లేటుగా పెడుతున్నాను ఈ వీడియో, ఎడిటింగ్ చేయడం కొంచెం లేట్ అయింది. నా హెల్త్ బాగాలేదు చెప్పాక, పన్ను నొప్పి వల్ల వాయిస్ ఓవర్ ఇవ్వలేక వీడియోస్ పోస్ట్ చేయలేదు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంకా గడప మీద ముగ్గు పెట్టుకున్నాను. గడప కూడా శుభ్రంగా కడుక్కున్నాను, వాకిలి కూడా ఊడ్చి కడుక్కున్నాను. ఇదిగోండి, ఇంకా ముగ్గు వేసుకుంటున్నాను అనమాట. నాకు వచ్చినట్టు చిన్న ముగ్గులు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పెద్దవి వచ్చులేండి, కానీ ఇంకా పొద్దున్నే బాక్సులు స్కూల్ హడావుడి కాబట్టి అంత టైం వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా చిన్న ముగ్గే నీట్గా వేసుకుంటున్నాను. మీకు వచ్చా ఫ్రెండ్స్ పెద్ద ముగ్గులు వేయటం? నాకు మరీ అంత పెద్ద పెద్దవి రావులేండి, మీడియంగా ముగ్గులు వేయటం వచ్చన్నమాట. మా అమ్మ చిన్నప్పుడు నాకు నేర్పించింది. ముగ్గుతో వేయటమే నేర్చుకున్నాను ఫ్రెండ్స్. అందరూ చాక్ పీస్తో నేర్చుకుంటారు కదా, నేను కూడా ఫస్ట్ బల్పంతో నేర్చుకున్నాను. బల్పం చిన్నప్పుడు బల్పాలు ఉండేవి కదా ఫ్రెండ్స్, బల్పాలతోటి నేర్చుకున్నాను. తర్వాత ముగ్గుతో వేశాను. మా అమ్మ నేర్పించింది అనమాట నాకు ముగ్గులు వేయటం. మీ ఇంట్లో మీకు ఎవరు నేర్పించారు? ఇగోండి ఫ్రెండ్స్, నాకు వచ్చినట్టు చిన్న ముగ్గు వేసుకున్నాను ఫ్రెండ్స్. బాగుందా? కలర్స్ లేవులేండి, ఇంకా పసుపు కుంకుమ వేసుకున్నాను అనమాట. చిన్న ముగ్గు వేసుకున్నాను. నచ్చిందా మీకు? ఇగోండి, అంట్లు కూడా కడిగేసుకున్నాను అనమాట. నాకు సింక్ లేదు కదా, బయట కడుక్కున్నాను. ఇగోండి, మా బజార్లో వాళ్ళందరూ చక్కగా ముగ్గులు వేసుకున్నారనమాట. శ్రావణ వరలక్ష్మి వ్రతానికి శ్రావణ శుక్రవారం రోజు అందరూ చక్కగా వాకిలు కడిగి ముగ్గులు పెట్టుకున్నారు మా బజార్లో వాళ్ళందరూ కూడా. మీకు చూపిద్దామని వీడియో తీశాను. ఇగోండి, ఇంకా రైస్ కూడా కడిగి పెట్టే ఉడికిపోయింది. ఉడికి రైస్ కడిగి పెట్టే ఇంకా వాకిలి కడిగి ముగ్గు వేశాను. ఈలోపు ఉడికిపోయింది అనమాట అన్నము. ఇంకా ఒక గిన్నెలకు వేసుకుంటున్నాను అనమాట. పులిహోర కలుపుదామని పులిహోర కలిపి సేమియా పాయసం చేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి, అన్నం అంతా ఒక గిన్నెలకు వేసుకుంటున్నాను అనమాట. పొడి పొడిలాడుతూ ఉండేటట్టు చేసుకుంటున్నాను. అదే అన్నం కొంచెం గడ్డలుగా ఉంది కదా, అదంతా పొడి పొడి చేసుకుంటున్నాను. ఇంకా స్టవ్ మీద బాండీ పెట్టుకొని స్టవ్ వెలిగించాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ పోసుకుంటున్నాను, కొంచెమే ఉంది ఆయిల్. ఇంకా ప్యాకెట్ సీల్ చేసి పోస్తున్నాను అనమాట. ఇదిగోండి, ప్యాకెట్ సీల్ చేసి కొంచెం పోసాను, మిగతాది డబ్బాలో పోసుకుంటున్నాను. ఇంక నేను ఎప్పటికప్పుడు కేజీ కేజీ తెచ్చుకుంటున్నాను. సరుకులు అయిపోయినాయి అనమాట, తెచ్చుకోవాలి. ఇక అలానే పోపు దినుసులు కూడా వేసుకుంటున్నా. పులిహోర పోపు పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా తాలింపు గింజలు వేసుకుంటున్నాను. ఆవాలు, పచ్చెనపప్పు, జీలకర్ర అవన్నీ వేసుకుంటాం కదా, అవన్నీ వేసుకున్నాను అనమాట. వేగుతున్నాయి. ఈలోపు నిమ్మకాయలు కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నిమ్మకాయలు లెమన్ రైస్ చేస్తున్నాను అనమాట.
నిమ్మకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పోపులో పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు తాలింపులోనే పసుపు వేసుకుంటే పులిహోర మంచి కలర్ వస్తుంది ఫ్రెండ్స్. అన్నంలో కలిపే కంటే కూడా ఆయిల్లో వేసుకుంటేనే మంచి కలర్ వస్తుంది. నేను అలానే వేసుకుంటా. ఇదివరకు అన్నంలో వేసేదాన్ని, ఇప్పుడు అలా వేయట్లేదు, పోపులో వేసుకుంటున్నాను. పోపులో పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నంలో నిమ్మరసం పిండుకుంటున్నాను. ఫస్ట్ అన్నంలో నిమ్మరసం పిండుకున్న తర్వాత పోపు వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. నేను పోపు వేసిన తర్వాత నిమ్మరసం పిండకూడదు, ఎందుకంటే త్వరగా చద్ది వాసన వస్తుంది అనమాట పులిహోర. అందుకని చెప్పేసి ముందు నిమ్మరసం పిండి తర్వాత సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసినాక ఇప్పుడు పోపు వేసుకుంటున్నాను. ఇదిగోండి పోపు వేసుకున్నాను. పల్లీలు మా పిల్లలు తినట్లేదు ఫ్రెండ్స్, తీసి పక్కన పడేస్తున్నారు. అందుకని చెప్పేసి ఇంకా నేను పల్లీలు వేయలేదు. ఇక ఇవన్నీ వేసి పోపు వేసి కలుపుకుంటున్నాను అనమాట. అన్నం మంచి కలర్ఫుల్గా వచ్చింది ఫ్రెండ్స్ పోపులో పసుపు వేసుకుంటే మాత్రం. అన్నం అంతా కలిసేలాగా కలుపుకుంటున్నాను. మీరేం స్పెషల్స్ చేశారు? నేను ఎక్కువ ఏం చేయలేదులేండి. ఇదిగోండి సేమియా పాయసం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక గిన్నె పెట్టుకున్నాను, అందులో పాలు పోస్తున్నాను అనమాట. ఇదిగోండి పాల ప్యాకెట్ తెచ్చి పాలు పోస్తున్నాను. కొంచెం కొంచెమే చేసుకున్నాను, ఎక్కువ ఏం చేయలేదు. అప్పటికే నాకు పన్ను నొప్పితో బాధపడుతున్నాను ఫ్రెండ్స్, అందుకని ఇంకా నీరసంగా ఉంటుంది అనేసి సింపుల్గా చేసుకున్నాను పులిహోర పాయసంతో. ఒక ప్యాకెట్ పాలు పోసాను, అలానే ఒక గ్లాస్ వాటర్ పోసాను. కాగుతున్నాయి అన్నమాట. పాలు కొంచెం చిక్కబడాలి కదండి, పాలు కాగాలి. ఈలోపు సేమియా వేయించుకుందాము. కొంతమంది వేయించరు ఫ్రెండ్స్, వేయించకుండానే వేస్తారు సేమియాలు. నేనైతే వేయించుకుంటున్నాను, మామూలుగా వేయించుకుంటున్నాను. మీరు కావాలంటే నేతిలో కూడా వేయించుకోవచ్చు. దోరగా వేయించుకోవాలి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే బాగుంటాయి. ఒక్కొక్కళ్ళ టేస్ట్ ఒక్కొక్కలాగా ఉంటుంది ఫ్రెండ్స్. కొంతమంది వేయిస్తారు, కొంతమంది వేయించరు. నాకు వేయించుకొని పరమాన్నంలో వేసుకుంటేనే బాగుంటుంది, నాకు అలానే నచ్చిద్ది ఫ్రెండ్స్. మీకు ఎలా నచ్చిద్దో నాకు తెలియదు కదా. సింపుల్గా అయిపోతాయి అని చెప్పేసి ఇంక పులిహోర సేమియా పాయసం చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు పాలల్లో యాలకులు దంచి వేసాను ఫ్రెండ్స్. పాలు కాగినాయి అనమాట. యాలకులు దంచి వేసుకుంటున్నాను. ఇప్పుడే వేసుకుంటే తర్వాత అన్నిటికీ ఫ్లేవర్ పట్టిద్ది ఫ్రెండ్స్, యాలకుల ఫ్లేవరు. సేమియా వేగాలి. మీ ఫ్రెండ్స్ నా వీడియోలు కనుక మన నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇగోండి సేమియాలు వేగినాయి. ఇప్పుడు పాలల్లో వేసుకుంటున్నాను. ఇగోండి పాలల్లో వేసుకుంటున్నాను. సేమియా ఉడకాలి ఫ్రెండ్స్. సేమియా వేసిన తర్వాత గెంటితోటి ఒకసారి కలుపుకోండి, లేకపోతే అన్నీ అతుక్కుపోయి గడ్డగడ్డగా ఉండిద్ది అనమాట. సేమియా వేసిన తర్వాత మధ్య మధ్యలో గెంటె పెట్టి తిప్పుతూ ఉండండి, అవి ఉడికేదాకా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇందులో క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు అనమాట. నెయ్యిలో ఫ్రై చేసుకొని క్యారెట్, ఇప్పుడు సేమియా వేసుకున్న తర్వాత క్యారెట్ తురుము కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. క్యారెట్ సేమియా పాయసం కూడా బాగుండిద్ది. మన ఛానల్లో ఉంది చూడండి. బాగా మెత్తగా ఉడకాలి ఫ్రెండ్స్ సేమియా, అప్పుడే టేస్ట్ బాగుంటుంది.
ఇంకా వినాయక చవితి ఒకే రోజు, మా బాబు బర్త్డే కూడా ఒకే రోజు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఆ రోజు ఏమన్నా చేస్తాను వెరైటీలు. ఈ సేమియా ఉడికేలోపు అవతల పొయ్యి మీద బాండి పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కిస్మిస్లు, జీడిపప్పు అవి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను కిస్మిస్లు జీడిపప్పులు అవి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. జీడిపప్పులు లేవులేండి, కిస్మిస్ ఉంటే అవి వేసి ఫ్రై చేస్తున్నాను. అవి కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇగోండి ఇప్పుడు వేగినయ్యి, ఇప్పుడు సేమియాలో వేసుకుందాం. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ సేమియా పాయసం. చాలా సింపుల్ ఫ్రెండ్స్. చూడండి పలచగా ఉండాలి, చిక్కబడిపోతే అస్సలు బాగోదు. ఇగోండి చూడండి, ఒక ప్యాకెట్ పాలకి ఒక గ్లాసు వాటర్ పోసుకుంటే సరిపోయిద్ది ఫ్రెండ్స్. ఒక కప్పు సేమియా వేసుకుంటే సరిపోయిద్ది. పంచదార కూడా వేసాను ఫ్రెండ్స్, ఎడిటింగ్లో కట్ అయిపోయింది సారీ. ఒక కప్పు పంచదార వేసుకున్నాను. ఇక రెడీ అయిపోయింది పులిహోర సేమియా పాయసం. ఇగోండి అమ్మవారికి పెట్టి ఇంకా సింపుల్గా పూజ చేసుకున్నాను అన్నమాట. ఇంకా మా బాబుకి బాక్సుల్లోకి పులిహోర పెడుతున్నాను ఫ్రెండ్స్. మా చిన్న బాబుకి పెట్టి ఇచ్చేసాను, వెళ్ళిపోయాడు అనమాట స్కూల్కి. ఇంకా మా పెద్ద బాబుకి పెడుతున్నాను అనమాట బాక్సులో. మీరేం స్పెషల్స్ చేశారో నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి ఇంకా రెడీ అయిపోయాడు అనమాట, కాలేజీకి వెళ్తున్నాడు. ఫ్రెండ్స్ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, మధ్యలో ఏమన్నా డౌట్స్ వస్తే. అందుకని కంపల్సరీగా స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మా అబ్బాయి కూడా ఇంకా కాలేజీకి వెళ్ళిపోయాడండి. ఇంకా కర్రీ వచ్చేసి వంకాయ టమాటా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి వంకాయలు పావు కిలో, అరకిలో వంకాయలు, పావు కిలో టమాటాలు. ఇదిగోండి వంకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకోండి టమాటాలు కూడా ఉన్నాయి, కట్ చేసి పెట్టుకుంటాను. ఇంకా కర్రీ ప్రిపేర్ చేసుకుందాం, వంకాయ టమాటా కర్రీ. ఇదిగోండి స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కినాక ఆయిల్ వేసుకున్నాను, 3 స్పూన్ల ఆయిల్. ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత వంకాయలు వేసుకోండి. వంకాయలు వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత టమాటాలు వేసుకోండి ఫ్రెండ్స్. ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకొని మూత పెట్టండి ఫ్రెండ్స్. కొంతసేపు మగ్గుతాయి వంకాయలు టమాటాలు మగ్గుతాయి అన్నమాట.
ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకోండి. మధ్య మధ్యలో కలుపుకోండి ఫ్రెండ్స్, లేకపోతే అడుగంటిద్ది అనమాట. వంకాయలు టమాటాలు కలిసేలాగా కలుపుకోండి. టమాటాలు బాగా మెత్తగా మగ్గాలి ఫ్రెండ్స్, అప్పుడే కూర గుజ్జుగా ఉండిద్ది. ఇప్పుడు కొంతసేపు మూత పెట్టి మగ్గనివ్వండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మగ్గినవి వంకాయలు టమాటాలు. ఇప్పుడు పసుపు వేసుకోండి. పసుపు వేసి ఒకసారి కలుపుకోండి ఫ్రెండ్స్. పసుపు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్ వంకాయ టమాటా. ఇందులో పచ్చెనపప్పు వేసుకున్నా కానీ బాగుండిద్ది, పచ్చి బఠానీలు వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. మన ఛానల్లో ఉంది చూడండి ఈ కర్రీ కూడా. ఇప్పుడు ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకోండి. వేసి కలుపుకోండి అంతా కలిసేలాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదులే ఫ్రెండ్స్. ఇక ఫ్రెండ్స్ వంకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయిందనమాట. టమాటాలు కూడా మగ్గిపోయినాయి. కారం అయ్యి పచ్చివాసన పోయేదాకా ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఉడికిపోయింది చూసారా. ఆయిల్ పైకి తేలేదాకా ఉడకనివ్వాలన్నమాట. కారము, గరం మసాలా, ధనియాల పొడి వేసిన తర్వాత కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వండి. కారం పచ్చివాసన పోతుంది, ఆయిల్ పైకి తేలిద్ది అనమాట. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ వంకాయ టమాటా కర్రీ. వరలక్ష్మి వ్రతం రోజు నేను చేసుకునే ఇవే ఫ్రెండ్స్, సింపుల్గా చేసుకున్నాను అనమాట. మీరేం చేసుకున్నారో స్పెషల్స్ నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమందికి షేర్ అవుతాయి నా వీడియోస్. అందుకనే ఇన్నిసార్లు అడుగుతామన్నమాట లైక్ ఇవ్వమని. Please like friends. ఇంకా అదే రోజు శ్రావణ శుక్రవారం వరలక్ష్మి రోజు మా మరదలు వచ్చిందనమాట మా ఇంటికి. యూట్యూబ్లో కొన్ని కొన్ని గురించి తెలుసుకోవడానికి తనను రమ్మన్నాను. నాకు తెలియలేదు, కొన్ని డౌట్స్ క్లియర్ చేసుకుందామని తను రమ్మన్నాను అనమాట. తను వచ్చి నాకు చెప్పింది యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఇవ్వటము అవన్నీ ఎలాగో తను నాకు తెలియలేదు, తను నాకు చెప్పడానికి వచ్చిందనమాట. ఇంకా అప్పుడే మా అబ్బాయి కూడా వచ్చాడు, సాయంత్రం పూట వచ్చింది. మా అబ్బాయి కూడా 5ంటికి అప్పుడు వచ్చింది. మా అబ్బాయి కూడా అప్పుడే కాలేజీ నుంచి వచ్చాడు అనమాట. కాఫీ ఇస్తే తను తాగింది. మా అబ్బాయి మాత్రం బిస్కెట్లు నంచుకొని తింటున్నాడు అనమాట కాఫీలో. మీకు కూడా ఇస్తున్నాడు తాగండి అని చెప్పేసి. ఇంకా అలా సరదాగా కాసేపు మాట్లాడుకున్నాం ఫ్రెండ్స్. మా మరదలు ఎప్పుడు చూపించలేదు కదా మీకు వీడియోస్లో. మొన్న రాఖీ పండగకి వచ్చి మా తమ్ముడు రాఖీ కట్టించుకున్నాడు కదా, తన భార్య అన్నమాట అమ్మాయి. సరదాగా ఉంటాం అన్నమాట. కాసేపు సరదాగా మాట్లాడుకున్నాము. ఇంతే ఫ్రెండ్స్, శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం రోజు నేను చేసుకున్న పూజలు ప్రసాదాలు ఇంతే friends. Keep watching, take care, bye.